హాయ్ అండి, welcome to Srimathi boutique. నేను ఈరోజు వచ్చేసి అన్ని మగ్గం వర్క్స్ కాకుండా మనం సింపుల్గా ఫ్యాన్సీ శారీస్కి బ్లౌజెస్ ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది, మనం శారీ ఏది కట్టుకున్నా బ్లౌజ్తోనే మనం వేసుకున్న శారీకి లుక్ వస్తుందండి. నేను వచ్చేసి లైట్ వెయిట్ కోటా శారీకి వచ్చేసి ఇలా బ్లౌజ్ ఆపోజిట్గా పేర్ చేశాను. నేను వచ్చేసి అన్ని ఫ్యాన్సీ శారీస్ ఈరోజు బ్లౌజెస్ ఎలా చేస్తామో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ శారీ అండి. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మనకి ప్లెయిన్ క్లాత్ ఇచ్చారు, బార్డర్ బార్డర్ ఇవ్వలేదు. నేను ఇట్లా క్లాత్తోన మనకు కొద్దిగా క్లాత్ తీసుకొని ఈ శారీలో క్లాత్ హ్యాండ్స్కి బార్డర్ లాగా ప్లాన్ చేశాను, టూ హ్యాండ్స్ ఇలా. అందుకే కొంచెం బాగా అనిపించింది ఇది, లేదంటే కంప్లీట్గా ప్లెయిన్ లాగా వచ్చేది బ్లౌజ్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పోట్లీ బాల్స్తో శారీ కలర్తో శారీ క్లాత్తో ఒక మనం బార్డర్ లాగా ఇచ్చేసి బ్యాక్ సైడ్ వన్ పట్టి ఇది పోట్లీ బాల్స్ పెట్టాను. Back side front round neck మామూలుగా రౌండ్ నెక్ ఇచ్చేసామండి. ఇదొకటి. ఇంకొకటి కోటా శారీ అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఏం బాగా రాలేదు, వాళ్ళు వచ్చేసి మనకు వేరే బ్లౌజ్ పేరప్ చేసి స్టిచ్ చేయమని చెప్పారు. నేను వచ్చేసి ఇలా కాటన్లో ఇలా ప్లాన్ చేశానండి. చాలా బాగుంది ఇది, దీనికి కాంబినేషన్ సెట్ అయింది. బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్ పెట్టేసి I shape ఇచ్చాము బ్యాక్ సైడ్. ఫ్రంట్ నెక్ మామూలుగా రౌండ్ నెక్ ఇచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఇలా కట్ వర్క్తో ఇచ్చామండి. సింపుల్గా చిన్నగా కట్ వర్క్స్ ఇచ్చాము. టూ హ్యాండ్స్ అలానే చేశాను సేమ్ సింపుల్గా. ఇంకొక శారీ వచ్చేసి ఎల్లో శారీ అండి. ఇది వచ్చేసి లైట్ వెయిట్ ఆర్గంజా శారీ. దీనికి వచ్చేసి ఇలా ప్రింటెడ్ ప్రింటెడ్ ఫ్లవర్స్ వచ్చాయి. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఉంది కానీ క్లాత్ అంత లైట్ వెయిట్గా ఉన్నందుకు సెట్ అవ్వలేదు. దీనికి కూడా మనం సపరేట్ క్లాత్ తీసుకొని వాళ్ళు అడిగారు మనకు వేరే క్లాత్తో సెల్ఫ్ కలర్తోనే బ్లౌజ్ చేసిమని. ఇది వచ్చేసి ఎల్లో తీసుకున్నానండి, సెల్ఫ్ కలర్. బ్యాక్ సైడ్ వచ్చేసి full high neck, front side వచ్చేసి ఫ్రంట్ హుక్స్ అండి. ఇవి బ్యాక్ సైడ్ కాదు, ఫ్రంట్ హుక్స్ వేసి వచ్చేసి ఇవి మనకి ఇట్లా బాల్స్తో చేసాము. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ we cut ఇచ్చాము ఇలా సింపుల్గా, చాలా బాగా వచ్చింది ఈ బ్లౌజ్ కూడా. ఇంకొకటి light weight Kota organza sari అండి, జరీ ఇది చాలా బాగుంది. పేస్టల్ కలర్, ఇది కలర్ చాలా బాగుంది శారీ. ఈ కింద వచ్చేసి బార్డర్ ఇలా మనకు ఎంబ్రాయిడింగ్ వర్క్లో కాంతా వర్క్ టైప్లో వచ్చింది. దీన్ని వచ్చేసి మనం బ్లౌజ్ వచ్చేసి ఇలా సింపుల్గా ప్లెయిన్గా ఇచ్చాడు. దానికి వచ్చేసి నేను ఇలా శారీలో కలర్ పింక్ తీసుకొని బాల్స్ చేశాను. మొత్తం బ్యాక్ సైడ్ బాల్స్ చేసి ఫ్రే హ్యాండ్స్ వచ్చేసి టూ హ్యాండ్స్ చిన్నగా కట్ వర్క్ ఇలా ఇచ్చాము, టూ హ్యాండ్స్ చాలా బాగుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా మనం రౌండ్ నెక్ తీసుకున్నాము, ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఇదండి. ఇది ఒకటి. ఇంకొకటి ఇది వచ్చేసి శారీ మామూలు సింపుల్ శారీకి బ్యాక్ సైడ్ we cut ఇచ్చాము. ఇది వచ్చేసి శారీ మనకి ఈ కలర్ ఉంది, ప్యాటర్న్కి ఈ కలర్ క్లాత్ తీసుకొని వీ నెక్లో క్లోజ్ నెక్ చేసేసాము. హ్యాండ్స్ వచ్చేసి నార్మల్ ఎల్బో హ్యాండ్స్ అండి. ఫ్రంట్ రౌండ్ నెక్ ఇది ఒక ప్యాటర్న్. ఇంక ఇదొక ఇది వచ్చేసి ఫ్యాన్సీ మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు ఈ బ్లౌజ్ని. ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీకి అండి. బ్లౌజ్ మొత్తం టోటల్ ఓవరాల్ నెక్ మొత్తం రౌండ్ నెక్కు మనం స్కాల్పింగ్ కట్ వర్క్ ఇచ్చాము. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్, షార్ట్ హ్యాండ్స్ కూడా కింద కట్ వర్క్ ఇచ్చాము టూ హ్యాండ్స్కి వచ్చేసి. ఫ్రంట్ కూడా ఫ్రంట్ సైడ్ కూడా రెండు సైడ్లు మనం ఇలా కట్ వర్క్ ఇచ్చాము సింపుల్గా.
చాలా బాగుంది బ్లౌజు. ఇంకొకటి పింక్ బ్లౌజ్ అండి. దీన్ని వచ్చేసి మనం బ్యాక్ సైడ్ ఇలా నెక్ స్క్వేర్ నెక్లో తీసుకొని అదే దీన్ని వచ్చేసి నెట్తో క్లోజ్ చేసాము సింపుల్గా, ఇలా కొంచెం డిఫరెంట్గా. హ్యాండ్స్ వచ్చేసి మామూలుగా బోర్డర్ ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసాము. ఇంకొకటి బనారస్ బ్లౌజ్ అండి. దీన్ని వచ్చేసి మనం షార్ట్ బఫ్ హ్యాండ్స్ చేస్తాము, డిఫరెంట్ బఫ్ ఇది చాలా బాగుంది. ఇది సింపుల్గా క్యూట్గా చాలా బాగుంది, ఇలా వస్తుంది. టూ హ్యాండ్స్ బఫ్, మనకు బఫ్ హ్యాండ్స్ ఇలా కనిపిస్తాయి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ మనం వేసుకున్నప్పుడు ఇలా ఉంటుంది బ్లౌజ్ కింద. ఇది లెహంగా పర్పస్గా చేయించుకున్నారు. ఇది ఇంకో బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా మల్టీపర్పస్ అండి, పింక్ కలర్ బ్లౌజ్. దీనికి ఓవరాల్ పోట్లీ బాల్స్ ఇచ్చాము బ్లౌజు. ఇది మనం శారీస్ ఎలా ఉన్నా బ్లౌజులు మాత్రం చాలా బాగా డిజైన్ చేసుకుంటే మనం వేసుకున్నప్పుడు ఏ ఒక్క శారీ అయినా చాలా బాగా కనిపిస్తుంది. Thank you.